నన్ను ఇలా చేశాడని ఏ రోజు కూడా తన నోటి మాటతో పాపము 1వ అధ్యాయం 22వ వచనం చూద్దాం చూడండి.
చేయలేదు.
ఈ సంగతులలో ఈ విషయం ఒక గొప్ప ఆత్మీయ జీవితానికి చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. అలాంటి జీవితం మనకు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎన్ని శోధనలు వచ్చినా దేవుడు నాకు అన్యాయము చేయలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు నాకు ఈ కష్టాలు ఇవ్వలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడు ఈ శ్రమలు నాకు ఇయ్యలేదు. ఇది నా దేవుడు ఇచ్చినవి కావు అని గొప్ప ఆనందకరమైన బలమైన విశ్వాసం కలిగిన మాటలు మన నుండి రావాలని ఎవరు కోరుకుంటున్నాడు? దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. యోబు ఆరు రకాల శోధనలు వచ్చాయి. ఎద్దులు గాడిదలు పోయాయి, గొర్రెలు పోయాయి, ఇంకేం పోయాయి? ఒంటెలు పోయాయి. 10 మంది అందమైన అందగత్తెలు కలిగిన కుమార్తెలు, ఆ సుందరమైన హ్యాండ్సమ్ ఉన్న కుమారులను కోల్పోయాడు. చివరికి ఆరోగ్యం కూడా కోల్పోయాడు. ఇంకా ఆరోది సొంత భార్య కూడా ఏముంది? దూషించింది. సొంత భార్య నుండి కూడా శోధన ఎదురైంది. ఇంటి వద్ద శోధన రాదా? వస్తాయి. బిడ్డలతో శోధన రాదా మనకి? వస్తుంది. భార్యతో మనకి శోధన రాదా? వస్తుంది. భర్తతో శోధన రాదా? వస్తుంది. రకరకాలుగా శోధన ఎదురవుతూ ఉంటుంది.